శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఇంట ఒక ప్రత్యేకమైన సుందరమైన ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంటుంది. భక్తి పరిమళాలు వెదజల్లుతుంటాయి. ఈ పవిత్రమైన మాసం హిందూ సంప్రదాయంలో అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. ముఖ్యంగా కొత్తగా వివాహమైన నూతన వధువులు అనేక నోములు, వ్రతాలు నోచుకోవడం మన ఆచారంలో ఒక అందమైన భాగం. శ్రావణ మాసం అంతా శుభకార్యాలతో కలకల్లాడుతుంది. ఎన్నో వివాహాలు మరియు ఇతర మంగళకరమైన వేడుకలు ఈ మాసంలోనే విశేషంగా జరుగుతూ ఉంటాయి. శ్రావణ మాసంలో నోములు, వ్రతాలు పూర్తయిన తర్వాత పూజ అనంతరం ముత్తైదులకు వాయనం ఇవ్వడం ఎంతో కాలంగా వస్తున్న ఒక పవిత్రమైన ఆనవాయితీ. అసలు ఈ వాయనం ఎందుకు ఇవ్వాలి, దీన్ని ఇచ్చేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, ఈ ఆచారాల వెనుక ఉన్న లోతైన సామాజిక ఆధ్యాత్మిక అర్థాలు ఏమిటి అనే ఆసక్తికర విషయాలను ఇప్పుడు మనం మరింత వివరంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటేనే శుభాలకు, ఆధ్యాత్మికతకు మరియు సంతోషానికి ప్రతీక. ఈ మాసంలో వచ్చే ప్రతిరోజు, ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం పవిత్రమైనదిగా భావిస్తారు. శివునికి అత్యంత ప్రీతికరమైన సోమవారాలు, అమ్మవారికి ప్రీతికరమైన మంగళవారాలు, శుక్రవారాలు ఈ మాసంలోనే వస్తాయి. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే నాలుగు మంగళవారాలు, అలాగే వరలక్ష్మి వ్రతం రోజున వాయనాలు ఇవ్వడం అత్యంత ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ రోజుల్లో అమ్మవారిని పూజించి వాయనాలు ఇవ్వడం ద్వారా సౌభాగ్యం, ఐశ్వర్యం లభిస్తుందని నమ్మకం. వరలక్ష్మి వ్రతం సాధారణంగా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఇది సౌభాగ్యాన్ని, అష్టైశ్వర్యాలను ప్రసాదించే వ్రతంగా ప్రసిద్ధి చెందింది. అయితే ఆధునిక జీవనశైలికి అనుగుణంగా మహిళల సౌలభ్యం కోసం ఈ శ్రావణ మాసంలో వచ్చే నాలుగు శుక్రవారాల్లో ఏ రోజునైనా ఈ వ్రతాన్ని జరుపుకునే వెసులుబాటును మన శాస్త్రాలు కల్పించాయి. ఇది మహిళలకు ఎంతో ఉపశమనాన్ని ఇస్తూ నిష్టగా వ్రతాన్ని ఆచరించడానికి అవకాశం కల్పిస్తుంది. మరి నోము సందర్భంగా వాయనం ఇచ్చేటప్పుడు ఎలాంటి పద్ధతులు పాటించాలి, ఏ విషయాలు గుర్తుంచుకోవాలో మరింత వివరంగా చూద్దాం. మన భారతీయ సంప్రదాయంలో ప్రతి ఆచారానికి ఒక లోతైన అర్థం, ఒక గొప్ప ఉద్దేశం ఉంటుంది. వ్రతాలు, పూజలు కేవలం కళ్ళు మూసుకుని చేసే ప్రార్థనలు మాత్రమే కాదు, అవి మనకు మంచి ఆచారాలను, నడవడికలను, సామాజిక విలువలను నేర్పుతాయి. వాయనం ఇవ్వడం కూడా అలాంటిదే. ఇది కేవలం ఒక బహుమతిని ఇవ్వడం కాదు, దీని వెనుక గొప్ప ఆధ్యాత్మిక, సామాజిక దృక్పథం దాగి ఉంది. సాటి మహిళను వరలక్ష్మీదేవిగా భావించి పూజించడం, ఆమెలో అమ్మవారిని, దైవత్వాన్ని చూడడం ఎంత గొప్ప సంప్రదాయమో కదా. ఈ ఆచారం ద్వారా అమ్మవారు సాక్షాత్తు ఇంకొకరి రూపంలో వచ్చి మనల్ని అనుగ్రహిస్తుందని, ఆశీర్వదిస్తుందని తెలియజేయబడుతుంది. మనుషుల్లో కూడా దైవత్వాన్ని చూడగలం. పరస్పరం గౌరవాన్ని పెంపొందించుకోవడం, సోదరభావాన్ని పెంచుకోవడం, ఇవన్నీ ఈ వ్రతానికి ఉన్న పరమార్థం. వాయనం ఇవ్వడంలో ఉన్న ముఖ్యమైన అంతర్యం ఇదే. ఇది కేవలం ఒక వస్తువు మార్పిడి కాదు, ఒకరి పట్ల ఒకరు చూపించే గౌరవం, ప్రేమ, భక్తి మరియు శ్రేయస్సును కోరుకోవడం వంటి ఉన్నత భావాలకు ప్రతీక. ఇది సమాజంలో సామాజిక సామరస్యాన్ని పెంపొందించడానికి కూడా తోడ్పడుతుంది. నోములు, వ్రతాలు చేసుకునేటప్పుడు ఇచ్చే వాయనం కేవలం ఒక సాధారణ కానుక కాదు, అది చాలా పవిత్రమైనది, ఎంతో విశిష్టమైనది మరియు శుభప్రదమైనది. వాయనంలో ప్రధానంగా కొన్ని వస్తువులు తప్పనిసరిగా నిష్టగా ఉంచాలి. వాటిలో ప్రతిదానికి ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత, శుభ సంకేతం ఉన్నాయి.
నూతన వస్త్రం, కొత్త చీర కానీ లేదా ఒక జాకెట్ ముక్క కానీ ఉండాలి. ఇది శుభానికి, సౌభాగ్యానికి మరియు శ్రేయస్సుకు చిహ్నం. కొత్త వస్త్రం దైవత్వాన్ని ఆహ్వానించడాన్ని సూచిస్తుంది. పసుపు, కుంకుమ ఇవి భారతీయ సంస్కృతిలో సౌభాగ్యానికి, మంగళకరమైన జీవితానికి మరియు శక్తికి ప్రతీకలు. వీటిని స్త్రీలకు ఇవ్వడం వల్ల వారి దీర్ఘ సుమంగళి యోగాన్ని ఆశీర్వదించినట్లుగా అవుతుంది. గాజులు సౌభాగ్య చిహ్నం. ఇవి స్త్రీలకు కలకాలంగా సుమంగళిగా ఉండాలని కోరుకునే ఆశీర్వాదానికి గుర్తు. ఐదు తమలపాకులు, రెండు వక్కలు తాంబూలం ఇచ్చే సాంప్రదాయంలో ఇవి ముఖ్యం. తమలపాకులో దేవతలు కొలువై ఉంటారని నమ్మకం. వీటిని ఇవ్వడం వల్ల శుభం కలుగుతుంది. దైవత్వాన్ని, పవిత్రతను మరియు అందాన్ని సూచిస్తుంది. ఇది పూజ యొక్క పరిపూర్ణతను సూచిస్తుంది. రెండు పళ్ళు ఫలసిద్ధిని, శ్రేయస్సును మరియు పరిపూర్ణతను సూచిస్తాయి. ఇవి ఆశించిన ఫలితాలు నెరవేరుతాయని నమ్మకానికి ప్రతీక. ఒక పిడికెడు నానబెట్టిన శనగలు పోషక విలువలతో పాటు ఇవి వృద్ధికి, అభివృద్ధికి మరియు సమృద్ధికి ప్రతీకగా భావిస్తారు. చలిమిడి శక్తిని, చలువను ఇస్తుంది. కొన్ని ప్రాంతాల్లో పూర్ణాలు లేదా ఇతర పిండి వంటలు కూడా పెడతారు. వీటితో పాటు మన శక్తి కొద్దీ దక్షిణ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఈ వస్తువులన్నీ శ్రేష్టమైనవిగా, మంచి నాణ్యమైనవిగా, పరిశుభ్రమైనవిగా ఉండాలి. మన వ్రతాలు, నోముల్లో వాయనం ఇచ్చేటప్పుడు ఒక ప్రత్యేకమైన సంప్రదాయబద్ధమైన సంభాషణ జరుగుతుంది. వాయనం ఇస్తున్నవారు ఇస్తినమ్మ వాయనం అని వినయంగా, అనగా వాయనం పుచ్చుకున్నవారు పుచ్చుకుంటినమ్మ వాయనం అని కృతజ్ఞతగా స్పందిస్తారు. ఆ తర్వాత వాయనం ఇచ్చేవారు నా వాయనం స్వీకరించేది ఎవరు అని ప్రశ్నిస్తే వాయనం పుచ్చుకున్నవారు గంభీరంగా, శక్తివంతంగా నేనే మంగళ గౌరీ పార్వతీదేవిని అని అంటారు. ఈ సంభాషణలోని అంతరార్థం చాలా లోతైనది, ఆధ్యాత్మికంగా ఎంతో గొప్పది. మన ఇంటికి తాంబూలం తీసుకోవడానికి వచ్చిన ముత్తైదువును సాక్షాత్తు అమ్మవారి స్వరూపమైన పార్వతిగానో లేదా వరలక్ష్మీదేవిగానో భావించాలన్నది ఇది సూచిస్తుంది. ఈ భావన మన భారతీయ సంప్రదాయంలో ఒక గొప్పదనం. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, సాటి మనిషి పట్ల గౌరవాన్ని, భక్తిని మరియు ఆత్మభావాన్ని పెంపొందించే ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ. ఈ విశ్వంలో ప్రతి జీవిలోనూ దైవత్వం ఉందని చాటి చెప్పే గొప్ప ఫిలాసఫీ దీని వెనుక ఉంది. అందుకే వాయనంలో ఇచ్చే ప్రతి పదార్థం శ్రేష్టమైనదిగా, శుభప్రదమైనదిగా మరియు పరిశుభ్రమైనదిగా ఉండాలని పెద్దలు నొక్కి చెబుతారు. ఎందుకంటే మనం అమ్మవారికి స్వయంగా సమర్పించేదిగా భావించి ఇస్తాం కాబట్టి అందులోనూ ఎటువంటి లోటు ఉండకూడదు. వాయనం ఇవ్వడం అనేది చాలా పవిత్రమైన కార్యం కాబట్టి కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. ఈ నియమాలను పాటించడం ద్వారానే వ్రతానికి పూర్తి ఫలం లభిస్తుంది. వాయనంలో ఇచ్చే పండ్లు ఎట్టి పరిస్థితుల్లోనూ కుళ్ళిపోయినవి, పాడైపోయినవి, దెబ్బతినవి ఉండకూడదు. అవి తాజాగా ఉండాలి. అలాగే పాడైన వక్కలు, వాడిపోయిన తమలపాకులు, వాడిపోయిన పూలు అస్సలు ఉండకూడదు. ఇవి అశుభకరంగా భావిస్తారు. శనగలు కూడా మంచి నాణ్యత గలవి, మేలైన రకం, పురుగులు పట్టనివి మాత్రమే వాడాలి. ఇలా వాయనంలో ఇచ్చే ప్రతి వస్తువు మంచిగా, పరిశుభ్రంగా, నాణ్యతగా ఉంటేనే వ్రతానికి పూర్తి ఫలం దక్కుతుంది. పొరపాటున వాయనంలో నాసిరకం వస్తువులు ఇస్తే అది అమ్మవారి పట్ల అగౌరవంగా భావించి ప్రతికూల ఫలితాలు ఉంటాయని లేదా వ్రతఫలం లభించదని శాస్త్రం చెబుతుంది.
Vayanam తీసుకునే ముత్తైదులను ఎంతో గౌరవంగా, వినయంగా చూసుకోవాలి. వారిని ఆదరించి, ఆహ్వానించి పూజ అనంతరం సంతోషంగా వాయనం ఇవ్వాలి. వాయనం ఇచ్చేటప్పుడు వారి పట్ల అగౌరవం చూపడం లేదా అనాదరణ చేయడం అస్సలు చేయకూడదు. ఎందుకంటే వారిని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావించి మనం ఈ పుణ్యకార్యాన్ని చేస్తున్నాం. నేటి ఆధునిక సమాజంలో ప్రజలు ఒకరితో ఒకరు ముఖాముఖి మాట్లాడుకోవడం కూడా తగ్గిపోయింది. సోషల్ మీడియా, వర్చువల్ ప్రపంచంలో ఎక్కువ సమయం గడపడం వల్ల వ్యక్తిగత సంబంధాలు కొంతవరకు దూరం అవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు వ్రతాల పేరుతో తాంబూలం అందుకోవడం కోసం ఒకరింటికి ఒకరు వెళ్ళడం వలన ఇరుగు పొరుగు వారితో, బంధుమిత్రులతో సంబంధాలు తిరిగి బలపడతాయి. ఇది కేవలం మతపరమైన ఆచారం మాత్రమే కాదు, సామాజిక బంధాలను పెంపొందించే ఒక అద్భుతమైన మార్గం. ఇది సామాజిక సామరస్యాన్ని, కలిసికట్టుగా జీవించే తత్వాన్ని ప్రోత్సహిస్తుంది. శ్రావణ మాసంలో చేసే పూజలు, వ్రతాలు, వాయనాలు భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని మన పెద్దలు తరచుగా చెబుతూ ఉంటారు. అయితే శాస్త్రంలో సూచించిన ఈ నియమాలను పాటిస్తూ నిష్టగా ఆచరించడం ద్వారా మాత్రమే సంపూర్ణ శుభ ఫలితాలు పొందవచ్చు. తద్వారా మనం అమ్మవారి కృపకు పాత్రులం కావచ్చు, ఆశీస్సులు పొందవచ్చు. ఈ శ్రావణ మాసంలో మనం కూడా భక్తి శ్రద్ధలతో ఈ నోములు, వ్రతాలలో భాగస్వాములం అవుదాం. మన సంప్రదాయాన్ని గౌరవిస్తూ నియమాలతో ఆచరించి అమ్మవారి దీవెనలను పొంది శుభ ఫలితాలు సాధిద్దాం. ఈ శ్రావణ మాసం మీకు సుఖ సంతోషాలను, ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.